Ramo Vigrahavan Dharmaha అంటే శ్రీరాముడు ధర్మావతారానికి ప్రతిరూపం అని అర్థం. రాముడు ధర్మానికి పర్యాయపదంగా నిలిచాడు. దాశరథి ఆచరణలో ధర్మాన్ని ఆచరిస్తూ జీవించాడని, స్వామి యొక్క మొత్తం జీవితం ధర్మబద్ధంగానే సాగిందని దీని యొక్క భావం. ఇక్కడ విగ్రహవాన్ అంటే రూపము లేదా ప్రతిరూపము, ధర్మ అంటే ధర్మము అని అర్థము. రామచంద్రమూర్తి తన జీవితంలో ధర్మాన్ని, నీతిని, నిజాయితీని, కరుణను మరియు సర్వజీవుల యందు దయను పాటిస్తూ జీవించాడు. అలాగే ప్రజాపాలనలో కూడా ప్రజల యొక్క అభిప్రాయానికి, వారి శ్రేయస్సుకు అధిక ప్రాధాన్యం ఇచ్చాడు. ప్రజలకు ఏ లోటు రానివ్వకుండా పరిపాలన సాగించాడు. అందుకే స్వామివారి పాలన రామరాజ్యంగా ప్రసిద్ధి చెంది నేటికి రోల్ మోడల్గా కొనసాగుతుంది ప్రజల మనసుల్లో. శ్రీరాముడు మానవ అవతారంలో ఉన్న ధర్మం యొక్క ప్రతిరూపం.